రాష్ట్రవ్యాప్తంగా హనుమాన్ చిన్న జయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. హనుమాన్ ఆలయాలు జై హనుమాన్, జై శ్రీరామ్ నినాదాలతో మార్మోగుతున్నాయి. చిన్న జయంతిని పురస్కరించుకుని ఉదయం నుంచే భక్తులు ఆలయాలకు బారులు తీరారు. భక్తి శ్రద్ధలతో అంజన్నను పూజిస్తున్నారు. మాలో మనోబలాన్ని నింపే పవనసుతుడవి నీవంటూ అంజనీపుత్రుణ్ణి ఆరాధిస్తున్నారు. శ్రీరామ నామస్మరణతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అంజన్న ఆలయాలన్నీ కిటకిటలాడుతున్నాయి. ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కొండగట్టు ఆంజనేయస్వామి ఆలయంలో హనుమాన్ చిన్న జయంతి ఉత్సవాలు మొదలయ్యాయి. ఆంజనేయస్వామి ఆలయ గర్భగుడిలో మూల విరాట్టుకు అభిషేకం, సుప్రభాత సేవ జరిపారు. స్వామివారికి పట్టు వస్త్రాలు అలంకరించారు. అర్చకుల ప్రత్యేక పూజలతో ఆలయ ప్రాంగణం మారుమోగింది. రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చే భక్తులు, మాలధారుల కోసం ప్రత్యేక క్యూలైన్లు ఏర్పాటు చేశారు. ఈ ఏడు సుమారు నాలుగు లక్షల మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటారని అధికారులు అంచనా వేశారు. తొమ్మిది వందల మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేశారు. మాలధారుల సందడితో కొండగట్టు పుణ్యక్షేత్ర పరిసరాలన్నీ భక్తజన సంద్రంగా మారాయి. జగిత్యాల జిల్లా మెట్పల్లిలో శ్రీ స్వయంభూ హనుమాన్ ఆలయంలో తెల్లవారుజాము నుంచే భక్తులు పూజలు నిర్వహిస్తున్నారు. స్వామివారికి ఆలయ అర్చకులు సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలోని శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో హనుమాన్ చాలీసా పారాయణం చేశారు. చందనోత్సవం, తమలపాకులతో స్వామివారిని అలంకరించారు. హనుమాన్ దీక్షా స్వాములు నిర్వహించిన భజన కార్యక్రమం భక్తులను మంత్రముగ్ధులను చేసింది. సికింద్రాబాద్లోని తాడ్బండ్ హనుమాన్ దేవాలయాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ఆంజనేయ స్వామి దర్శనం నిమిత్తం వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. రంగారెడ్డి జిల్లా షాద్నగర్లోని చరిత్రాత్మక శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు భక్తి శ్రద్ధలతో జరిగాయి. ఆలయ ఆవరణలో తెల్లవారుజామున హోమం, ప్రత్యేక పూజలు నిర్వహించారు.